ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, విద్యార్థిని కిడ్నాప్, పోలీసులు గాలింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా బోధన్ మండలంలో తీవ్ర ప్రమాదం అయితే జరిగింది. ఒక బాలికను దీపక్ స్వీట్ హోమ్ దగ్గర ఎవరో ఎత్తుకెళ్ళిపోగా పోలీసులు విచారించడం జరిగింది. ఈ విచారణలో భాగంగా సీసీటీవీ ఫుటేజీలలో బాన్సువాడ వెళ్ళే రోడ్డు వైపుకు తీసుకొని వెళ్ళినట్లు ప్రాథమికంగా సమాచారం తీసుకొని పోలీసులు గాలింపు చర్యలు చేపట్టగా ఎవరో ఆమెని బస్టాప్లో వదిలేయడం జరిగింది. అయితే ఆమెని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు వదిలేశారు అనే కోణంలో పోలీసులు ప్రాథమికంగా విచారిస్తున్నట్లు సమాచారం.